బీపీ, షుగర్, గుండె జబ్బులు, క్యాన్సర్, అల్సర్, అధిక బరువు, స్ట్రెస్ ఇప్పుడు వయసుతో సంబంధం లేకుండా వస్తున్న రోగాలు. అర్బన్ లైఫ్ స్టైల్లో ప్రతి ఇంటిలోనూ ఈ వ్యాధులు కామన్ అయిపోయాయి. దీంతో ఏం తినాలి, ఏం వదిలేయాలి, అందరిలోనూ ఇప్పుడు ఇదే గందరగోళం. శరీరం సైజును, దానికి ఉన్న రోగాలను చూసుకొని ఏం తాగాలన్నా తినాలన్నా పెద్ద డైలమా. ఇక అన్నింటికీ కొలతలు వచ్చేశాయి. rujita దివేకర్ అనే పాపులర్ nutrition కమ్ డైటీషియన్. ఇంకా ఆమె ప్రత్యేకతలు ఏమిటంటే ప్రపంచ సంపన్నుడు ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీని కేవలం తన డైట్ ప్లాన్, కసరత్తుతో 108 కిలోల బరువు తగ్గించిన వ్యక్తి. ఇంతకు ఆమె ఏం తినాలంటోంది, ఏం వదిలేయాలంటోంది? మనం చాలా వరకు తినకూడదని నోరు కట్టేసుకునే అనేక ఫుడ్స్ని నిర్భయంగా తినేయమంటుంది. మరి వాటిని ఎలా తినాలో మాత్రం చెప్తోంది. 1. మీకు స్థానికంగా దొరికే పండ్లను తినండి. అరటి పళ్ళు, ద్రాక్ష, సపోటా, మామిడి ఏదైనా సరే. పళ్ళు అన్నిటిలోనూ ఫ్రక్టోజ్ ఉంటుంది. మామిడి తినడం యాపిల్ తినడం కంటే హానికరం కాదు. ఎందుకు అంటే మామిడి మీకు లోకల్, ఆపిల్ మీకు లోకల్ కాదు. ఆపిల్ కాశ్మీర్ నుండి వస్తుంది, మామిడి మీకు లోకల్గా దొరుకుతుంది. ఫ్రక్టోజు మీ గ్లూకోజును నియంత్రణలో ఉంచుతుంది. కనుక మీరు పళ్లను నిరభ్యంతరంగా తినొచ్చు. 2. మీరు గింజల నుండి వచ్చిన నూనెలను వాడండి. వేరుశనగ నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఆవ నూనె వంటి ప్యాకింగ్లో వచ్చే వంట నూనెల కన్నా కూడా olive, rice bran, refined oils అంటే మిల్లు ఆడించుకున్న ఆయిల్స్ మంచివి. 3. ప్రతిరోజు నెయ్యి తినండి. ఏ ఆహార పదార్థంలో నెయ్యి ఎక్కువగా తినవచ్చో దానిలో ఎక్కువగాను, దేనిలో తక్కువ తినాలో దానిలో తక్కువగాను తినాలి. నెయ్యి వాడడం వలన కొలెస్ట్రాల్ తగ్గుతుంది. 4. మీ ఆహారంలో కొబ్బరి ఎక్కువగా వాడండి. అటుకుల పులిహోరలో ఇడ్లీ, దోశల చట్నీ, అన్నంలో చట్నీగా తినాలి. కొబ్బరిలో కొలెస్ట్రాల్ అస్సలు ఉండదు. మీ నడుము సన్నబడేలా చేస్తుంది కొబ్బరి. 5. మీరు ఓట్స్ కానీ ధాన్యాలు కానీ టిఫిన్గా తినవద్దు. అవి ప్యాకేజ్డ్ ఆహారం, అవి మనకు అవసరం లేదు. వాటికి రుచి పచి ఉండదు, బోరు కొడుతూ ఉంటాయి. మనకు ముఖ్యంగా ఆహారం బోరు కొట్టకూడదు. 6. బిస్కెట్ యాడ్లో కొరికిన ప్రతి ముక్కలోనూ పీచు ఉంది అంటారు. పీచు కోసం ఓట్స్ తినక్కర్లేదు. ఓట్స్ బదులు పోహా, ఉప్మా, ఇడ్లీ, దోశ తినొచ్చు. 7. మీ నోట్లో పళ్ళు ఉన్నంతకాలం జ్యూసులు త్రాగకండి. మీకు పళ్ళు ఉన్నది కూరలు పళ్ళు నమిలి తినడానికే. 8. చెరుకు రసం మిమ్మల్ని డీటాక్సిఫై చేస్తుంది. అది ఫ్రెష్ జ్యూస్ రూపంలో తాగినా, చెరుకు ముక్కలు తిన్నా సరే. 9. PCOS, thyroid, బరువు తగ్గేవి వ్యాయామాలు చేయండి. ప్యాకేజీ ఆహారం వదిలిపెట్టండి. 10. రైస్.
మామూలు తెల్లని అన్నం తినండి. బ్రౌన్ రైస్ అయినా పర్వాలేదు. రైస్ GI index తిన్న వెంటనే దేహంలో పెరిగే గ్లూకోజ్ చాలా తక్కువ. అది పప్పు, పులుసు, పెరుగు వంటి వాటితో కలిస్తే దాని GI index మరింత తగ్గుతుంది. వీటికి తోడు నెయ్యిని కూడా చేరిస్తే అది మరింత తగ్గుతుంది. రైస్లో మినరల్స్ ఉన్నాయి కాబట్టి మీరు రోజుకు 3 సార్లు కూడా తినవచ్చు. 11. ఎంత తినాలి? ఆకలి తీరే వరకు ఎంతైనా తినండి. మీ పొట్ట ఏం చెప్తుందో దాన్ని బట్టి చెయ్యండి. 12. మీరు రైస్, చపాతీ రెండూ తినవచ్చు, లేదా ఒక రైస్ మాత్రమే తినవచ్చు. 3 పూటలా మీ ఇష్టం వచ్చినట్టు ఏమీ భయపడకుండా తినండి. మీ ఆకలిని బట్టి తినండి. 13. మీరు తినే ఆహారం మిమ్మల్ని భయపెట్టకూడదు. నెయ్యి, రైస్ తినకూడదు అంటూ భయం వద్దు. మీరు తినే ఆహారం మిమ్మల్ని మంచిగా ఫీల్ అయ్యేలా ఉండాలి. 14. అయ్యే బాబోయ్, ఎన్ని క్యాలరీలు తిన్నానో అని భయపడకండి. ఎంత పోషకాహారం తీసుకున్నానో అనేది చూడండి. 15. పిజ్జా, పాస్తా, బ్రెడ్, బిస్కెట్, కేకులు అస్సలు తినొద్దు. 16. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ఈ ఫుడ్ మా అమ్మమ్మ తినేదా? మీ జవాబు ఎస్ అయితే భయం లేకుండా తినండి. 17. ఋతువును బట్టి తినండి. వర్షాకాలంలో పకోడీలు, జిలేబీలు వంటివి తినండి. ఎందుకంటే ఆకలి ఋతువును బట్టి ఉంటుంది. ఒక్కొక్క సీజన్లో వేపుళ్ళు తినాలి, తినండి. 18. ఉదయాన్నే టీ మీ మొదట ఆహారంగా తీసుకోండి. అలాగే బాగా ఆకలిగా ఉన్నప్పుడు కూడా టీ త్రాగండి. రోజులో 2-3 సార్లు పంచదార వేసుకొని టీ త్రాగండి. 19. గ్రీన్ టీ త్రాగకండి. ఎల్లో టీ, గులాబీ టీ, నీలం టీ ఏమీ వద్దు. 20. మీ సాంప్రదాయ ఆహారం తీసుకోండి. 21. నిల్వ చేసిన ప్యాకేజీ ఫుడ్, డ్రింక్స్ ఏమీ వద్దు. 22. వ్యాయామం చేయండి, వాకింగ్ చేయండి, అరగడానికి, ఆరోగ్యంగా ఉండడానికి.